మట్టిలోన. ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మ, మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మ. పాపాలు ఎన్నో చేస్తివే, ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎట్లు దొరకునే? పాపాలు ఎన్నో చేస్తివే, ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎట్లా దొరకునే? పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన. పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన. ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. నీయాలి పిల్లలు, నీ అన్న తమ్ములు, నీయాలి పిల్లలు, నీ అన్న తమ్ములు, అంతా ఒక నాటకమమ్మా. ఓ మట్టి బొమ్మ, నీవెవరో తెలియలేవమ్మా. అంతా ఒక నాటకమమ్మా. ఓ మట్టి బొమ్మ, నీవెవరో తెలియలేవమ్మా. పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన. పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన. ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఈ ఇల్లు నిజమా? ఇది మూడు నాళ్ళ ముచ్చట. నాకేమీ పర్వాలేదు, అన్నీ ఉన్నాయి అనుకుంటావా? అది నిజము కాదని చెప్తుంది. మహాత్ములు చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, ఇది సత్యము కాదు కనుక. అంటే సత్యమైనటువంటిది ఏది? ఇది లేకపోతే ఆయన్ని మనం ఎట్లా తెలుసుకుంటాం? ఆవిడకి ఎవరు చేస్తారు ఆరాధన? కాదు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన అంటారు. ఈ దేహమే పవిత్రమైన దేవాలయము. ఈ దేవాలయంలో ఉన్నవాడే దైవము. అందుకే రమణ మహర్షి చెప్తారు, నీవెవరో తెలుసుకో, నీవు తెలుసుకో, ఇవన్నిటి కోసం చూడకు, రోజు ఒక గంట సమయాన్ని నాకు విడిచిపెట్టు అన్నారన్నమాట. ఒక్క గంట సమయం దేవుడి కోసం చెయ్యలేమా అమ్మా? ఏదో అవసరం వచ్చినప్పుడే చేస్తామా? చెప్పండి ఒక్కసారి. మన హిందూ ధర్మాన్ని మేల్కోవాలి అంటే మనమందరము కూడా జ్ఞానులుగా తయారవ్వాలి అన్నమాట. జ్ఞానులుగా అయినప్పుడే మీరు చేశారనుకోండి, మీ పిల్లలు చేస్తారు, మీ పిల్లలు చేశారనుకోండి, వాళ్ళ పిల్లలు చేస్తారు. ఇది సనాతన ధర్మం అంటే ఇదే అన్నమాట. ఒకప్పుడు అలా వెళ్ళిపోతున్నారటండి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అనుకున్నారట, ఆహా ఏమీ మానవులు, ఈ మానవులకి ఎక్కడైనా జ్ఞానం ఉందా? ఈ చావబోయే వాళ్ళందరూ కూడా చచ్చిన వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు, ఏమి ఈ మానవ జన్మకు అర్థమే ఉంది అనుకుంటూ వెళ్ళిపోయారట. ఎక్కడికి వెళ్ళారు? వైకుంఠం వెళ్ళారటండి నారద మహర్షి. ఆ వైకుంఠం వెళ్ళినప్పుడు ఈయన భావము స్వామికి తెలిసిపోయింది. ఎవరుంటారు వైకుంఠంలో?
మహావిష్ణువు.
మహావిష్ణుకి అర్థమైపోయింది. అర్థమయ్యి ఓహో, నారదుడికి కూడా చిన్న అహంకారం వచ్చిందే, నేనే గొప్ప భక్తుణ్ణి, నేనే అహర్నిశాదుల యందు కూడా నారాయణ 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 అంటున్నాను, ఎవ్వరూ అనడం లేదు అనుకున్నాడట లోపల. ఇప్పుడు చూడండి, జనులంతా ఒక్క లోకంబునున్నా ఎవరి లోకంబు వారిదే ఎంచి చూడ అన్నారన్నమాట. మనం అందరం ఒక దగ్గరే కూర్చున్నాం, మన మనసు మాత్రం ఒక దగ్గర ఉండదు కదా. అలాగే నారద మహర్షి యొక్క మనసు కూడా ఉండలేదు, ఏదో అనుకుంటూ వెళ్ళారు. అది స్వామికి తెలియందేముంది? మనం ఏమనుకుంటున్నామో ఆ పరమేశ్వరుడికి తెలియంది ఎక్కడా లేదు కదా, ఆయన లోపల ఉన్నాడు కదా. అప్పుడు నారదుడిని చూసన్నారు, నారద, భూలోకంలో ఆ యొక్క మహేంద్రవాడ గ్రామంలో నా భక్తులందరూ బాగున్నారయ్యా అన్నారట. అనేసరికి ఏం భక్తులు స్వామి, సంవత్సరానికి ఒకసారి చేస్తుంటారు, మళ్ళీ ఎవరు కనపడరు. ఉట్టప్పుడు ఎవరు కనపడటం లేదు. కొంతమంది ఉన్నారు సత్సంగము మహాత్ములు జ్ఞానులు అంటే నాకు తెలుసు కనుక నేను రాయవరంలో నేను 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. ఇంచుమించుగా ఈ గ్రామములు రామవరం, అర్తమూరు, ఈ మహేంద్రవాడ, రాయవరం, ఈ చుట్టుపక్కల గ్రామాల మాచవరంలో కూడా నవరాత్రులు 9 రోజులు కూడా నేను చెప్తూ ఉంటాను దేవీ భాగవతం. అందుకోసం మీరందరూ నాకు చిరపరిచయస్తులే, కొత్తగా కాదు. కనుక మరి ఎవరయ్యా ఎవరు ఎవరయ్యా మరి అక్కడ ఉండేటటువంటి ఆ భక్తులు ఎవరు అన్నారట. అంటే ఏమో స్వామి నాకు అర్థమవ్వలేదు అన్నాడట నారదుడు. అయితే నారదా నీకు చిన్న పని చెప్తాను చెయ్యి అన్నారట. ఏంటి ఆ పని అంటే, నువ్వు ఒక మూకుడు తీసుకురా, దాని నిండా నూనె పొయ్యి, దానిలో జ్యోతి వెయ్యి, అది వెలిగించు, అది నీ నెత్తి మీద పెట్టుకో, నా వైకుంఠం చుట్టూ 3 సార్లు తిరిగిరా అన్నారట. అలాగా స్వామి, సరే వేళ ఏకాదశి దశమి కలిసింది కదా, అలాగే వెళతానని చెప్పి ఒక మూకుడు తెచ్చి దాని నిండా నూనె పోసి దానిలో జ్యోతి వేసి అది వెలిగించి అది నెత్తి మీద పెట్టుకొని 3 సార్లు తిరిగి వచ్చారటండి. అక్కడ ఆఖరేంటి, నూనె ఒలకారకూడదు. 3 సార్లు తిరిగి వచ్చారట. నారదా 3 సార్లు తిరిగేవా? తిరిగేది స్వామి. నూనె పోయిందా? లేదు స్వామి. జ్యోతి ఆరిందా? లేదు స్వామి. మరి 3 సార్లు తిరిగేటప్పుడు నన్ను ఎన్నిసార్లు తలంచేవయ్యా అని అడిగారట స్వామి. నిన్నొక్కసారి కూడా తలంచలేదు స్వామి. 3 సార్లు తిరిగినంతసేపు కూడా ఏంటి పిచ్చి నారదా, సంసారంలో భార్య బిడ్డలు ఇచ్చుకునేవి పుచ్చుకునే బోలుడన్ని సమస్యలుంటాయి. ఎన్ని సమస్యల్లోని కూడా రోజుకు ఒక్కసారైనా సరే ఆ జగన్మాత అయినటువంటి ఆ దుర్గా భవానీని, ఆ పరమేశ్వరుణ్ణి నారాయణ అంటూ కూడా స్మరించేటటువంటి వారు వాళ్ళు కాకపోతే నువ్వా భక్తులు అని అడిగారట. కనుక ఏంటి అంటే